హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. సో Krishnastami ఆల్రెడీ అయిపోయింది కదా. సో మా పిల్లలిద్దరిని నేను ఎలా రెడీ చేశాను, ఏం కాస్ట్యూమ్స్ అయితే వేశాను అనేది వీడియో అయితే పెడుతున్నాను. సో ఇది కొంచెం లేట్ అయిందండి, బట్ ఫర్దర్గా కూడా మా పిల్లలిద్దరికీ గుర్తుండిపోతుందని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను లేట్గానే. సో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఏంటంటే కృష్ణుడి జ్యువెలరీ అయితే మేక్ చేశాను కదా. సో నేను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది ఆ వీడియోలో మీరు చూసే ఉంటారు. వాటిని అయితే నేను ఇక్కడ మా బాబుకి యూజ్ చేస్తూ కృష్ణుడి గెటప్ అయితే వేస్తున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో జ్యువెలరీ మేకింగ్ వీడియో మీరు చూడకపోతే కనుక ఖచ్చితంగా ఛానల్ని విజిట్ చేసి ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను కాబట్టి ఆ వీడియో కూడా చూసేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లాస్ట్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. సో krishna getup కోసం మా బాబుకి అయితే పంచ ఉందన్నమాట. సో దాన్నే నేను వేసేసానండి. ఆల్రెడీ నేను వీడియోలో పోస్ట్ చేశాను అనమాట, దుపట్టాతో మనకి డిఫరెంట్ మోడల్లో ధోతి ఎలా కట్టాలి అని. నేను కడదాం అనుకున్నాను, బాబు అయితే యాక్సెప్ట్ చేయలేదండి. సో ఇంక దీన్నే నేను యూజ్ చేసేసాను అనమాట. సో నెక్స్ట్ చున్నీ తీసుకున్నాను. చున్నీని అయితే సైడ్కి టై చేశాను. సైడ్కి టై చేసిన తర్వాత దాన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. నీట్గా అడ్జస్ట్ చేసేసుకుని పైన అయితే హిప్ బెల్ట్ పెట్టేస్తున్నాను. Hip belt already making process అంతా కూడా ఆ వీడియోలో ఉంది. ఇంకా హిప్ బెల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసిన తర్వాత మెడలోకి దండ అయితే వేసేసాను. ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేసి దండపట్టీల కింద అయితే అడ్జస్ట్ చేసేసానండి. మెడలోకి ఒక లాంగ్ హారం అయితే వేసేసాను అనమాట. ఇవన్నీ ఇంకా అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఫేస్కి బొట్లు అయితే పెడదామని అనుకున్నాను. సో నామం అయితే పెడతాం కదా కృష్ణుడికి, సో ఆ కృష్ణుడి నామం అయితే పెడుతున్నానండి. ఫస్ట్ వైట్ దాంతో పెట్టేసి లోపలైతే రెడ్ కలర్ పెడదామని నేనైతే సింపుల్గానే పెట్టేశాను. డిజైన్స్ ఏం పెద్దగా పెట్టలేదండి, అప్పటికి కొంచెం లేట్ అయ్యింది. ఇద్దరిని రెడీ చేయడం కోసం నాకు టైం అయితే లేదనమాట. కొన్ని సైడ్ని కూడా చుక్కలు అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి సింపుల్గా రెడీ చేసేసాక పైన కిరీటం కూడా పెట్టేశాను. బాబు అయితే కొంచెం పర్వాలేదండి, పెద్దోడు కాబట్టి కొంచెం నీట్గా రెడీ చేయించుకున్నాడు. పాప అయితే అసలు మాట వినదు, చిన్నది ఇంకాని. సో తనని కూడా రెడీ చేస్తున్నాను. బట్ రెడీ చేసే వరకు బాగానే ఉంది. రెడీ అయిన తర్వాత స్టార్ట్ చేసిందండి అసలు గోల విప్పేమని. వాళ్ళ అన్నయ్యని రెడీ చేశాను కాబట్టి తను కూడా రెడీ అయ్యిందనమాట. ఏం చేస్తానా అని వెయిట్ చేసింది. వెయిట్ చేసి అన్నీ వేయించుకున్నాక అప్పుడు ఏడుపు అయితే స్టార్ట్ చేసిందండి. ఇంకా ఆపలేదు చాలా వరకు, అసలు కోఆపరేట్ చేయలేదనమాట. సో మెయిన్ నేను ఏంటంటే ఈ చున్నీ పెట్టడం వల్ల తను డిస్కంఫర్ట్ ఫీల్ అయిపోయింది. సో చున్నీ పెట్టకపోయి ఉంటే బాగానే ఉండేమో, బట్ గోపిక గెటప్కి అయితే మనకి చున్నీ పెట్టుకుంటాం కదా, సో దాన్ని ఆల్టర్నేటివ్గా ఏ హెయిర్ బ్యాండ్తోనో నేనైతే అడ్జస్ట్ చేయాల్సింది. బట్ ఆ టైంలో నాకైతే థాట్ రాలేదు. ఇద్దరిని ఇలా రెడీ చేయడం కోసం నేను మామూలుగా కష్టపడలేదండి. ఇద్దరిని ఎంగేజ్ చేస్తూ ఎందుకు ఇంత టైం వేస్ట్ చేశానా అని అయితే అనిపించేసింది. బట్ వాళ్ళిద్దరిని రెడీ చేస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ప్రతి మదర్ కూడా అలా రెడీ చేసి పిల్లలిద్దరిని చూసుకుని పొంగిపోతూ ఉంటారు కదా. సో వాళ్ళ కోసం మనమైతే ఎంత కష్టపడినా కూడా ఆ కష్టాన్ని ఇష్టంగా ఫీల్ అయిపోతాము. వాళ్ళిద్దరూ రెడీ అయిన తర్వాత నేను కూడా అదే ఫీల్ అయ్యాను. బట్ మా పాప కూడా కొంచెం కోఆపరేట్ చేసి ఉంటే ఇంకా హ్యాపీగా అనిపించును. బట్ తనైతే ఫొటోస్ తీయడానికి కూడా ఇష్టపడలేదనమాట. డ్రెస్ విప్పేయమని చాలా గోల అయితే చేసేసింది. ఈ చున్నీ కూడా నేను లోపలికి పెడితే ఎక్కడ డిస్కంఫర్ట్ ఫీల్ అవుతుందా అని చెప్పి పైనే మడత పెట్టి పెట్టేశానండి. లోపలికైతే పిన్ పెట్టి అడ్జస్ట్ చేశాను. వాళ్ళ అన్నయ్య కూడా ఆడిపిస్తూ ఉన్నాడు. బట్ తనకి ఈ చున్నీ పెట్టడమే మెయిన్ మిస్టేక్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ అయితే ఇద్దరిని కృష్ణ గెటప్స్లోనే రెడీ చేశానండి. బట్ ఇప్పుడు కొంచెం పెద్దదయ్యింది కాబట్టి తనైతే గోపిక గెటప్ అయితే వేశాను. బట్ ఈ ఇయర్ కూడా కృష్ణుడి కింద రెడీ చేసేసి ఉంటే బాగుండేమో అని అయితే అనిపించింది. తర్వాత ఇద్దరిని కొంచెం అయితే రెడీ చేశాను. చూస్తున్నారు కదా, మా పాప స్టార్ట్ చేసింది గోల, విప్పేమని. ఇంకా ఏడుపు ఏడుపు, అస్సలు కోఆపరేట్ చేయలేదండి. ఈ వీడియో బాగా గుర్తుండిపోవాలి అని చెప్పి నా దగ్గర ఉన్న కొన్ని వీడియోస్ని అయితే ఇందులో యాడ్ చేశానండి. మా బాబు ఫస్ట్ Krishnastami అనమాట ఇది. ఇందులో కూడా బాబుని కృష్ణుడిలాగా నీట్గా అయితే రెడీ చేశాను. అప్పుడు చిన్నవాడైనా కూడా నీట్గా అయితే రెడీ చేయించుకున్నాడు. కొంచెం మాట అయితే వినరు కదా చిన్నప్పుడు. అప్పుడు బాబుకైతే ఎయిట్ మంత్స్ కంప్లీట్ అయ్యాయి, నైన్త్ మంత్ అనమాట అది. ఆ కన్నయ్యలాగే మా కన్నయ్య కూడా చాలా అల్లరి అయితే చేశాడు. ఇంట్లో చాలా సందడి అయితే క్రియేట్ చేశాడు అనమాట. ఫస్ట్ Krishnastami కాబట్టి చాలా హ్యాపీగా అనిపించిందండి అప్పుడు. ఫస్ట్ మదర్గా ఫస్ట్ Krishnastami సెలబ్రేషన్స్ అనమాట అవి. అలా రెడీ చేస్తూ బాబుని చూస్తూ నాలో నేనే మురిసిపోయానండి. ఇంకా పడుకునే వరకు కూడా నేనైతే బాబుని డిస్టర్బ్ చేయలేదు అండ్ గెటప్ కూడా తీయలేదనమాట. అలానే పడుకున్నాడు పాపం. ఇంకా మా పాపని బాబుని కూడా కొన్ని పిక్స్ అయితే తీసాను, అవి కూడా యాడ్ చేశాను. అండ్ మా ఊరు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగిన ఈ ఉత్సవం కూడా దీంట్లో యాడ్ చేశానండి. సో చూస్తున్నారు కదా, స్వామివారిని అయితే టెంపుల్లో ఊరేగించిన తర్వాత బయటకు అయితే ఉట్టి కొట్టడానికి తీసుకొస్తారు. ఇంకా ఉట్టి కొట్టినట్టుగా స్వామివారిని కూడా ఆడిపిస్తారండి. ఆడిపించిన తర్వాత స్వామివారికి ఆ ఉట్టిని తాకించేసి స్వామివారు కొట్టినట్టుగా అయితే చేసేసిన తర్వాత గొల్లవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత అయితే ఉట్టిని కొట్టిస్తారనమాట. చూస్తున్నారు కదా, వాటర్ పోసేస్తూ అతనైతే కొట్టనివ్వకుండా చేస్తున్నారు. ఫైనల్గా అతను కొట్టేసిన తర్వాత స్వామివారిని అయితే లోపలికి తీసుకువెళ్ళిపోయి హారతి అయితే ఇచ్చేస్తారండి. హారతి ఇచ్చేసిన తర్వాత లోపల కూడా కృష్ణుడి గెటప్లో స్వామివారిని అయితే అలంకరించి అయితే పెడతారనమాట. ఆ రోజున కాయం ప్రసాదం అయితే ఇస్తారండి. మీలో ఎంతమందికి కాయం ప్రసాదం తెలుసు, ఎంతమంది తిన్నారో కమెంట్ చేయండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.